పుష్పలో అల్లు అర్జున్ తగ్గేదేలే అని చెప్పిన డైలాగ్ ప్రపంచవ్యాప్తంగా బాగా ఫేమస్ అయింది. అదే డైలాగ్ హిందీలో, నార్త్లో పుష్ప జుగేగా నహి అంటూ రచ్చ చేసేసింది. పుష్ప 2 హిట్ నేపథ్యంలో దేశ రాజధాని ఢిల్లీని పుష్ప మేనియా కమ్మేసింది. త్వరలో ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ అధికార ప్రతిపక్ష పార్టీలైన ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ కూడా ఎక్కడా తగ్గేదేలే అంటున్నాయి. ఇప్పటికే ఢిల్లీలో వరుసగా రెండుసార్లు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ క్లీన్ స్వీప్ చేసేసింది. ఇక రాబోయే ఎన్నికల్లో ఎలాగైనా ఢిల్లీ పీఠం దక్కించుకోవాలని బీజేపీ పావులు కదుపుతోంది. దీంతో దేశ రాజధానిలో రాజకీయంగా వాతావరణం వేడెక్కింది. అధికారం చేజిక్కించుకోవాలని ఆమ్ ఆద్మీ పార్టీ, ప్రతిపక్ష బీజేపీ పోటీ పడుతున్నాయి. ఈ టైంలో రిలీజ్ అయిన పుష్ప 2 మూవీ పాపులర్ డైలాగ్తో పోస్టర్స్ వేసుకోవడానికి పోటీ పడుతున్నాయి ఇరు పార్టీలు. అందులో కేజ్రీవాల్ పార్టీ గుర్తు చీపురు పట్టుకున్నట్టు డిజైన్ చేస్తే అందుకు దీటుగా బీజేపీ కూడా అవినీతిపై రప్పారప్పా పేరుతో పోస్టర్లు రిలీజ్ చేసింది. దీంతో ఢిల్లీ రాజకీయాల్లో ఇప్పుడు పుష్ప 2 మూవీ హాట్ టాపిక్ గా మారింది. అయితే ఇక్కడ రియల్ పుష్ప అల్లు అర్జున్ మాత్రం తెలంగాణలో సంధ్యా థియేటర్ కేసు విషయమై రోజుకో న్యూస్ తో అల్లాడిపోతున్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి కావాలని అల్లు అర్జున్ ను టార్గెట్ చేసినట్టుగా కొన్ని వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. ఇక రీసెంట్ గా ప్రెస్ మీట్ పెట్టారు అల్లు అర్జున్. రేవంత్ రెడ్డి తాను ఉన్నంత వరకు ఎలాంటి బెనిఫిట్ షోస్ ఉండవు అంటూ అసెంబ్లీలో చెప్పుకొచ్చారు. ఏదేమైనా పుష్పాని ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు వాడేస్తున్నారు. అయితే మూవీలో సీఎం తనతో ఫోటో దిగడానికి నిరాకరించాడనే కోపంతో సీఎంనే మార్చేస్తాడు పుష్ప. అంటే సీఎం తనను అరెస్ట్ చేయించాడనే కోపంతో ఆయన్ని రాబోయే ఎన్నికల్లో ఓడించి తాను సీఎం అవ్వాలనుకుంటున్నాడా అల్లు అర్జున్? బీజేపీలో చేరి తీవ్రంగా శ్రమించి ఆ పార్టీకి మెజారిటీ వచ్చేలా చేసి సీనియర్స్ అందరి సహకారంతో సీఎం రేసులోకి రాబోతున్నాడా? అల్లు అర్జున్ సీఎంగా ఉండబోతున్నాడా అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే బీజేపీ నుంచి అర్నబ్ గోస్వామి, అమిత్ షా అల్లు అర్జున్ కు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటికే అల్లు అర్జున్ అరెస్టు విషయమై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రాజకీయ నేతలు మండిపడుతున్నారు. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత చర్చనీయాంశంగా మారింది. సినిమా సెలబ్రిటీస్ సైతం రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. కేవలం ఒకరినే బాధ్యులను చేయడం సరికాదని కూడా ప్రశ్నించారు. ఇదిలా ఉండగా తాజాగా ప్రముఖ జర్నలిస్ట్ అర్నబ్ గోస్వామి కూడా అల్లు అర్జున్ అరెస్టును ఖండించారు. ఆయనకు అండగా నిలిచారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తీరుపై మండిపడిన విషయం తెలిసిందే. అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పుడు అమిత్ షా కూడా ఫోన్ చేసి మాట్లాడినట్టు తెలుస్తోంది. అలాగే బీజేపీ నుంచి అల్లు అర్జున్ కి కొన్ని హామీలు కూడా ఇచ్చినట్టు తెలుస్తోంది. దీంతో ఈ నెలలో అమిత్ షాను అల్లు అర్జున్ కలవబోతున్నట్టు తెలుస్తోంది. రేవంత్ రెడ్డిని దెబ్బకొట్టడం కోసమే బీజేపీ ఇదంతా ప్లాన్ ప్రకారమే చేస్తోంది అంటూ కాంగ్రెస్ శ్రేణులు మండిపడుతున్నాయి. అలాగే అల్లు అర్జున్ తో ప్రచారం చేయించాలని బీజేపీ భావిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే మరి అల్లు అర్జున్ బీజేపీకి సపోర్ట్ చేయబోతున్నారా? అసలు అల్లు అర్జున్ వెళ్లి అమిత్ షాను కలవబోతున్నారా అంటే అల్లు అర్జున్ రాజకీయాల్లోకి రాబోతున్నట్టు వెనక నుంచి బీజేపీ సపోర్ట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే రీసెంట్ గా ఆయన రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ తో మాట్లాడారని ప్రచారం కూడా జరిగింది. అయితే ఇప్పుడు తనకు పొలిటికల్ గా బాగా సపోర్ట్ కూడా అవసరం కాబట్టి తనకు బీజేపీ పిలిచి మరీ ఓన్ చేసుకుని సపోర్ట్ ఇస్తాను అంటే Allu Arjun తీసుకోకుండా ఉంటారా అంటూ కూడా కొంతమంది చర్చించుకుంటున్నారు. ఎలాగో రాజకీయాలలోకి రావాలనే ఆలోచన మొదలైంది. ముందు అడుగు పడితే ఆటోమేటిక్ గా ఏం చేయాలి అనేది కూడా తెలుస్తూ వస్తుంది కాబట్టి ఎలాగో రాజకీయాలలోకి రావాలనే ఆలోచన మొదలైంది. ముందు అడుగు పెడితే ఆటోమేటిక్ గా ఏం చేయాలి అనేది కూడా తెలిసి వస్తుంది కాబట్టి రాజకీయాలలోకి వెళదామని అల్లు అర్జున్ కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది అంటూ కూడా టాలీవుడ్ లో ఒక ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే ఇప్పుడు సెలబ్రిటీస్ అంతా కూడా కేవలం సెలబ్రిటీ హోదా మాత్రమే కాదు, దానికి తోడుగా పొలిటికల్ హోదాలో ఉంటే తమకు ఏ సమస్య వచ్చిన వెంటనే సాల్వ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అనే దిశగా ఆలోచిస్తున్నారు. అందుకే రీసెంట్ గా మంచు మనోజ్ ఫ్యామిలీ కూడా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. ఇండస్ట్రీలోని కొంత యూత్ కూడా అందరూ పొలిటికల్ గా ఎంట్రీ ఇవ్వాలనే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఒక్కసారిగా అల్లు అర్జున్ అమిత్ షాతో కలిస్తే గనుక ఆ పవర్ వేరేలా ఉంటుంది. ఎందుకంటే బీజేపీ ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ను చాలా తెలివిగా గ్రిప్ లో పెట్టుకుంది. ఇక ఇప్పుడు అదే ఫ్యామిలీ నుంచి వచ్చే అల్లు అర్జున్ ను కూడా గ్రిప్ లో పెట్టుకుని రాబోయే రోజుల్లో చంద్రబాబు రేవంత్ రెడ్డికి చెక్ పెట్టబోతున్నట్టు సోషల్ మీడియాలో ప్రచారం ఊపందుకుంది. ఇదే నిజమైతే చంద్రబాబు ఆయన శిష్యుడు కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పటికప్పుడు సీనియారిటీ ముఖ్యమే కానీ కొత్త నీరు కూడా ముఖ్యమని బీజేపీకి బాగా తెలుసు. తమకు ఎవరు కావాలో వాళ్లను తమకు అనుకూలంగా ఎలా మలుచుకోవాలో కూడా బీజేపీకి తెలుసు. ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ పాగా వేయాలంటే ఇప్పుడు ఇక్కడ పవన్ కళ్యాణ్ అటు అల్లు అర్జున్ ముఖ్యమని తెలుసుకునే ప్లాన్ ప్రకారమే అల్లు అర్జున్ విషయంలో వ్యవహరిస్తోంది బీజేపీ అంటూ టాక్ నడుస్తోంది. మరి అల్లు అర్జున్ తనకు రెడ్ కార్పెట్ పరుస్తున్న బీజేపీ ఆర్ఎస్ఎస్ తో కలుస్తారా, రాజకీయ అరంగేట్రం చేస్తారా చూడాలి.